హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న అర్ధరాత్రి భారతదేశం పాకిస్తాన్లోని ఉగ్ర ఉగ్రవాద స్థావరాలపై తొమ్మిది చోట్ల విరుచుకుపడి ఆ స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. ఏప్రిల్ ఇరవై రెండున ఇరవై ఆరు మంది పర్యాటకులను చంపేసినటువంటి ఉగ్రవాదులకు సరైనటువంటి సమాధానం ఇవ్వడం అనేది జరిగింది. ఈ దాడిలో చాలామంది ఉగ్రవాదులు చనిపోయినట్లు సమాచారం ఉంది. మరి ఇలాంటి సందర్భంలో సాధారణంగా మనం అందరం కూడా భారత ప్రభుత్వానికి అలాగే సైనిక దళానికి, త్రివిధ దళాలకు మనం అండగా నిలవాల్సినటువంటి సమయం ఇది. ఇలాంటి సందర్భంలో మనం రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ నిన్న దురదృష్టం ఏంటంటే మల్లికార్జున ఖర్గే భారతదేశ ప్రధానికి ఈ పెహల్గాం దాడి గురించి మూడు రోజుల ముందే తెలుసని ఆయన ఒక ప్రకటన ఇచ్చారు. మరి మూడు రోజుల ముందే తెలిస్తే ప్రధాని ఎటువంటి చర్యలు తీసుకోలేదని ప్రతిపక్షంగా విమర్శించడానికి బాగుంటుందని ఒక నిరాధారమైనటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. కానీ ఈ స్టేట్మెంట్ని ఉపయోగించుకొని పాకిస్తాన్ వాళ్ళు ప్రపంచ దేశాల ముందు భారత్ని దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఈ ప్రక్రియ అనేది భారతదేశమే చేసిందని వారు మరొక అడుగు ముందుకేసి వాళ్ళు చెప్పుకుంటారు. మరి ఇటువంటి సందర్భంలో మరి ఈయన ఒక భారతీయుల్లా మాట్లాడకుండా, భారతీయులు జరిగినటువంటి అన్యాయం పట్ల మాట్లాడకుండా ఒక పాకిస్తానీ వ్యక్తిలా మాట్లాడుతున్నారు ఈ ఏఐసిసి చైర్మన్ అయినటువంటి మల్లికార్జున ఖర్గే గారు. మరి ఇటువంటి మాటలు వాళ్ళ నోట ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. దయచేసి ఈ సందర్భంలో అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, అందరూ కలిపి ఒక తాటి మీద ఉండి ఉగ్రవాదుల మీద ప్రతీకార ప్రతీకార దాడులు తీర్చుకోవాల్సినటువంటి సమయం ఇది. రాజకీయాలకి ఇది సరైనటువంటి సమయం కాదు. దయచేసి ఎటువంటి రాజకీయాలు చేయకుండా భారతీయులంతా అధికార ప్రతిపక్ష పార్టీలతో సంబంధం లేకుండా ఒకే తాటిపై ఉండి ఈ ఉగ్రవాదులపై రిటాలియేషన్ అంటే ప్రతీకార దాడులు చేయడానికి ఎటువంటి వెనుకడుగు వేయకుండా అందరము ఏకతాటిపై ఉంటామని నిరూపించుకుంటారని కోరుకుంటున్నాం. ఒకవేళ ఇదే తీరు కాంగ్రెస్ కొనసాగిలో అంటే వాళ్ళకి తగిన బుద్ధి ప్రజలు కూడా చెప్పాలని కోరుకున్నాం. Thank you friends, నమస్తే.